ఇక్కడ రెండు ఉంటాయి. కేంద్రంలో అధికారులు ఎవరు, రాష్ట్రంలో అధికారులు ఎవరున్నారో వాళ్ళ పట్ల కొంచెం సాను సానుకూల దృక్పథం ఉంటుంది. స్థానిక ప్రభుత్వాల వాళ్ళకి ఏంటంటే రేపు ఎమ్మెల్యే వేరే ఉన్నాడు, రేపు ఎంపీ వేరే ఉన్నాడు, మాకు రేపు పొద్దున డెవలప్మెంట్ కావాలంటే కావాలంటే కాకపోవచ్చు కదా అని ఒకటి ఉంటది. పోయి బొత్స సత్యనారాయణ గెలిచి గెలిపించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళది కాదు కదా, బొత్స సత్యనారాయణ గారు గెలుస్తారు, మంత్రి కాడు, రేపు పొద్దున రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళది కాదు, ఎమ్మెల్సీకి మిగిలిపోతాడు.
అవును.
అదే కనుక కూటమి ఎమ్మెల్సీని గెలిపించుకుంటే రేపు అన్ని రకాలుగా మాకు సహాయ సహకారాలు అంతే అని ఉంటాయి. అందుకే స్థానిక ప్రభుత్వాలు నిర్వీర్యం చేసిన రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలే. మొత్తం పథకాలు అన్ని వాళ్ళే, పైసలు వాళ్ళే, కింద ఉట్టికుంట కాడ వీళ్ళు కొట్లాడాల్సిందే. కనుక రెండు వ్యక్తిగత లాభం ఒకటి ఉన్నది, డబ్బులు తీసుకోవచ్చు, ఓటేయచ్చు. రెండోది అభివృద్ధి విషయంలో కూడా వాళ్ళతో రేపు పొద్దున మీకు ఓటేసాము కానీ గట్టిగా మాట్లాడి తెచ్చుకోవచ్చు కదా అనే దృక్పథం ఉంటది. ఎప్పుడు కూడా స్థానిక ప్రభుత్వాలు రాష్ట్ర ప్రభుత్వం ఏది ఉంటే దానికి అనుకూలంగా ఉంటాయి. రెండోది ఏంటంటే ఉప ఎన్నికలు వచ్చిన ప్రతిసారి కూడా ఉప ఎన్నికల్లో ఖచ్చితంగా అధికార పార్టీది పై చేయి ఉంటుంది. ఏ రకమైన విషయం ఉదాహరణ తెలంగాణలో చూడండి, కంటోన్మెంట్ స్థానం ఖాళీ కాగానే మరి అంతకుముందు టీఆర్ఎస్ అది ఆ సానుభూతి కూడా ఉంది, ఆ అమ్మాయి చనిపోయింది లాస్ట్ ఇయర్, అయినా సరే ఎవరికి వేశారు ఓట్లు? మరి కాంగ్రెస్కి వేసిండ్రు కదా. అందుకని ఇక్కడ ఏమైందంటే సానుభూతి పనిచేయలేదు, పార్టీ పనిచేయలేదు.
కాంగ్రెస్ కేసు.
అధికారంలో లేకపోతే రాజకీయ పార్టీల నాయకులు కానీ పార్టీలు ఏమనుకుంటున్నాయంటే మనకు చేపను కదా నీళ్ళ నుంచి బయటకు పడేస్తే ఎట్లా కొట్టుకుంటుందో, అధికారం అనే నీటి మడుగు నుంచి బయటపడితే ఈ పార్టీలన్నీ అదే పని అట్లే చేస్తుంటాయి. కనుక బొత్స సత్యనారాయణ ఏం చేస్తుంటే మీరు అన్న మీరన్న అంచనాతోనే ఆయన పెట్టారు. ఏమని, డబ్బు ఖర్చు పెట్టుకోగలుగుతాడు, మనకు సంపాదించుకున్నాడు, ఖర్చు పెట్టాలి మరి లేకుంటే ఎట్లా అనే దాని మీద చేస్తున్నారు.
అవును.
ఇప్పుడు ఖాళీగా కూడా కూర్చోండి సందీప్, మీకేం రాజకీయ నాయకులు ఎప్పుడు కూడా వాళ్ళు ఖాళీగా కూర్చుంటే ఖాళీగా ఉన్న మెదడులో దయ్యాలు కూర్చుంటే సామెతలాగా ఖాళీగా ఉన్న అధికారులు ఎవరైతే అధికార ప్రతినిధులు ఉంటారో వాళ్ళు ఖాళీ కూర్చుంటే పెరాలసిస్ వస్తుంది, రకరకాల అనారోగ్య అనారోగ్య కారణాలు వస్తాయి, లక్షణాలు ఉంటాయి. కనుక ఏం చేస్తారంటే డబ్బులు ఖర్చు అయినా సరే పబ్లిక్ లో ఉండాలని కోరుకుంటారు. బొత్స సత్యనారాయణ లాంటి వాడు మాస్ లీడరు మరుసటి ఉండాలని కోరుకుంటాడు. అటువంటి అందుకనే ఎంపిక చేసి మరి ఎంపిక చేసి మరి జగన్మోహన్ రెడ్డి వ్యూహం కరెక్ట్ అంటున్నాను. ఆయన డబ్బులు ఖర్చు పెట్టుకుంటాడు, వీళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకుంటారు, ఎవరు గెలుస్తారని ఒక్క ఓటే చాలు కదా గెలవడానికి, ఓడడానికి ఒకటే ఓటు తేడా.
అవును.
కనుక ఇద్దరు ప్రయత్నం చేస్తారు, చివరికి ఆ ఓటర్లు ఎటువైపు తీర్పిస్తారో దాన్ని బట్టి అవుతుంది. ఏదేమైనా సరే స్థానిక ప్రభుత్వాల ఎన్నికల్లో కూడా డబ్బు ప్రమేయం చాలా పెద్ద ఎత్తున పెరిగింది. ఇది సరైన సంకేతం కాదు.